శ్రావణమాసం వచ్చింది అంటేనే ప్రతిరోజు పండగ ఆడవాళ్లకు. అలాంటిది శ్రావణమాసంలో ఏవైనా పండగలు ప్రత్యేక రోజులు వస్తే ఇంకా పండుగ. అలాంటిది శ్రావణమాసంలో వచ్చిన నాగుల చవితి, నాగుల పంచమి అంటే చాలా ప్రత్యేకమైనది. అంతేకాకుండా చాలా విశిష్టతమైనది. ఆ విశిష్టమైన నాగుపంచమిని, నాగుల చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, అంతేకాకుండా మేము నాగుల చవితి రోజున సెలబ్రేషన్ అనేది చేసుకుంటాము. ఈ పండుగ యొక్క ప్రత్యేకమైన రోజుల్లో నాగుల చవితిని ఏ విధంగా మేము జరుపుకుంటాము అనేది మీ అందరితోటి ఈరోజు షేర్ చేస్తున్నా. అంతేకాకుండా కామెంట్ సెక్షన్లో నన్ను చాలా చిన్న చిన్న కామెంట్స్ అనేది అడుగుతున్నారు కదా, వాటన్నిటికీ ఈరోజుటి వీడియోలో సమాధానం ఇస్తున్నాను. ముందుగా మన ఛానల్ను విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నాగుల చవితి అండ్ నాగుల పంచమి పండుగ శుభాకాంక్షలు. హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. బ్రహ్మముహూర్త సమయంలో దీపం వెలిగించుకోవటం కోసం ఉదయం నాలుగు గంటలకు నిద్ర లేచాను. ఉదయం నాలుగు గంటలకు నిద్ర లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకునేసి ఆ తర్వాత స్నానం చేసేసి వచ్చి కాళ్ళకు పసుపు పెట్టుకుంటున్నాను. ఉదయాన్నే గుమ్మాన్ని అందంగా అలంకరించుకొనేసి పసుపు కుంకుమలతోటి పూలతోటి అలంకరించుకుంటున్నాను. స్త్రీలు కాళ్ళకు పసుపు ఎందుకు పెట్టుకోవాలి అనే డౌట్ అందరికీ రావచ్చు. శాస్త్రం ప్రకారం చూసుకోకుండా మనం సైంటిఫిక్గా ఆలోచించినట్లయితే ఆడవాళ్ళు ఎక్కువగా నీళ్ళల్లో కాళ్ళను నానుపుతూ ఉంటారు. ఈ వర్షాకాలం వచ్చింది అంటే ఎక్కువగా కాళ్ళను అనేది నానుపుతూ ఉంటాము. అలాంటి సమయంలో ఈ శ్రావణ మాసంలో మనము కాళ్లకు రెగ్యులర్గా పసుపు పెట్టుకోవటం వల్ల కాళ్లకు వచ్చే పగుళ్ళు అనేది తగ్గిపోతాయి. ఎక్కడైనా దెబ్బ తాకుతేనే మనము ఇమీడియట్గా పసుపు అనేది పెడతాము. అలాంటిది మన కాళ్లకు పసుపు పూసుకోవటం వల్ల మన కాళ్లకు ఉండే పగుళ్ళు కూడా తగ్గిపోతాయి. ఆడవాళ్ళు కాళ్లకు పసుపు ఎందుకు పూసుకోవాలి అనే డౌట్ మీకు అందరికీ క్లారిఫై అయ్యింది అనుకుంటాను. ఇలా గుమ్మాన్ని అందంగా అలంకరించుకున్న తర్వాత ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఎవ్రీడే ముగ్గు పెట్టుకోవటం అనేది స్నానం చేయకముందే పెట్టేస్తాను, ముగ్గులో వేసే పసుపు కుంకుమలు కాకుండా. ఈరోజు ముగ్గు అనేది కొంచెం స్పెషల్, ఎందుకంటే నాగుల చవితి కాబట్టి మేము పుట్టకైతే వెళ్తున్నాం కదా, అందుకు ఈరోజు ముగ్గుననేది పసుపు కుంకుమలతోటి ముగ్గు అనేది వేస్తాము. ఇలా పసుపు కుంకుమలతోటి ముగ్గెందుకు వేస్తాము అనేది కూడా చెప్తాను. ఇంట్లోకి చిన్న చిన్న పురుగులు కానీ అవి రావాలి అంటే మన ఇంటి ఎంట్రన్స్లో వేసే ముగ్గును దాటే మన ఇంటి లోపలికి రావాలి. అలాంటి ముగ్గులో మనము బియ్యం పిండితో అలా ముగ్గు వేసామనుకోండి, మన ఇంట్లోకి ఏవైనా కానీ రావటానికి ఆ గీతం దాటి రావాలి అని అంటారు కదా.
అలాంటిది పాములకు నుగ్గుతోటి వేసిన ముగ్గు అనేది పనికిరాదు. బియ్యం పిండితో కానీ ముగ్గుతో వేసిన నుగ్గు కానీ పనికిరాదు. అందుకే ఈ నాగుల చవితికి స్పెషల్గా పసుపు కుంకుమలతోటి నుగ్గు అనేది వేస్తాము. ఇది నాకు తెలిసిన ధర్మం, నాకు తెలిసిన అంటే మా అమ్మగారు ఇలా ఫాలో అయ్యేవారు. ఎప్పుడు మేము పుట్టకు వెళ్ళాలి అన్నా కానీ ఇలానే ముగ్గు వేసుకుంటాము. ఆ తర్వాత నెక్స్ట్ పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈరోజు పూజకు వాడే పువ్వులైతే బయట నుంచి ఏమీ తేయకుండా ఇంట్లోనే చెట్లకు పూచిన పువ్వులు, మందారం పూలనైతే ఈరోజు దేవుళ్ళన్ని ఫోటోలకు అందంగా అలంకరించుకుంటున్నాను. నాకు ఉన్నంతలోనే నేను పూజ చేసుకుంటున్నాను. మీకు ఉన్నంతలో మీకు తగ్గట్టుగా మీరు పూజ చేసుకోవచ్చండి. పూజ ఇలానే చేయాలి అలానే చేయాలి అనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ ఉండవు. పూజ అనేది మనసుకు తృప్తిగా భక్తితోటి పూజ చేసుకుంటే సరిపోతుంది. ఈ బ్రహ్మముహూర్త సమయంలో పూజ చేసుకోవటానికి కూడా చాలామంది వేస్తున్న క్వశ్చన్స్ ఏంటంటే, అక్క మీరు రోజు బ్రహ్మముహూర్త సమయంలో లేస్తారా అని. నాకు ఎగ్జాక్ట్గా నైన్ ఓ క్లాక్ నేను పడుకోవటం వల్ల నాకు ఎగ్జాక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అయితే మెలకొచ్చేస్తుంది. ఇదివరకటి సమయంలో నేను కూడా లేకపోయేదాన్ని. పది గంటలకు పడుకొని పదకొండు గంటలకు పడుకొని మార్నింగ్ లేచేలోకి సిక్స్ సెవెన్ అలా అవుతూ ఉండేది. అది నాకు కూడా నచ్చట్లేదు. పిల్లలు క్విక్గా స్కూల్కి వెళ్ళటానికి ఏదైనా త్వరగా నిద్ర లేచేది ఏమైనా ఉందా అని థింక్ చేస్తూ ఉంటే నాకు తట్టిన థింకింగ్ అయితే ఇది. ఉదయాన్నే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునేసి దేవుని దగ్గర దీపం పెట్టుకుంటే పిల్లలు లేచే టయానికల్లా మనం ప్రశాంతంగా పిల్లలను రెడీ చేసి వంట చేసుకోవచ్చు అని నాకైతే ఒక థింకింగ్ అయితే వచ్చేసింది యాక్చువల్గా. అందుకే ఉదయాన్నే నాలుగున్నరకు లేయటం అయితే మొదలు పెట్టేశాను. ఇక దేవుని దగ్గర ప్రసాదం అంటారా, అమ్మ వాళ్ళ సైడ్ అయితే ప్రసాదం చాలా వరకు చలిబిడి, నువ్వుల పిండి, నల్ల నువ్వులతోటి తెల్ల నువ్వులతోటి చేస్తారు. అమ్మ వాళ్ళ సైడు అలా ఆచారం ఉంటే ఆ అత్తయ్య వాళ్ళ సైడ్ వచ్చేసి అలాంటి ఆచారం ఏమీ లేదు. పుట్టకు వెళ్ళి పాలు పోసేది. సో పుట్టకు వెళ్ళి పాలు పోసేదే కదా సింపుల్గా, ఎందుకని చెప్పేసి ఈరోజు నేను కొంచెం పెసరపప్పు నానబెట్టి అందులో బెల్లం వేసి దేవునికి ఇలా నైవేద్యం పెట్టుకున్నాను. అంతేకాకుండా నాగుల చవితి కదా, ఇంట్లోనే దేవునికి కొబ్బరికాయను కూడా కొట్టుకుందామని చెప్పేసి కొబ్బరికాయను కొట్టుకొనేసి ఇక హారతినైతే ఇస్తున్నాను. పూజా విధానం అనేది మీకు నచ్చినట్లుగా చేసుకోండి. నేనేదో చెప్పాను మీరేదో చేసుకోవాలి అని అస్సలు అనుకోద్దండి. పూజ కోసం ఏవేవో కొత్త కొత్తగా మేము చూపించినటువన్నీ మీరు తెచ్చుకొని పెట్టుకోవాలి అని కాదు. మీకు నచ్చినట్లు మీకు ఉన్నంతలో మీరు పూజ చేసుకోవచ్చు. దేవునికి పూజ చేసేటప్పుడు మట్టి ప్రమిదలో దీపం వెలిగించినా కానీ భక్తితో వెలిగిస్తే అది దేవునికి దేవునికి చాలా బాగా ఎక్కుతుంది. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అయితే అయింది. ఆరు గంటలకు ఇంటి ముందు వేసిన పసుపు కుంకుమలతోటి నుగ్గు చాలా అందంగా ఇలా కనపడుతుంది. అంతేకాకుండా గుమ్మం దగ్గర పెట్టిన దీపాలు కూడా చూడటానికి చాలా కలగా కనపడుతున్నాయి.
గుమ్మానికి యాక్చువల్గా నేను మర్చిపోయి బియ్యం పిండితోటి ముగ్గులు వేశాను. నాగుల చవితికి బియ్యం పిండితోటి ముగ్గులు అనేది వెయ్యము, ఓన్లీ పసుపు కుంకుమలతోటి మాత్రమే అలంకరిస్తాము. అలవాట్లో పొరపాట్లాగా ఈరోజు బియ్యం పిండితోటి ముగ్గు వేసేసాను. వేసిన దాన్ని తుడపలేం కదా, సో ఇంటి ముందు ఇలా ముగ్గు పెట్టేసుకొనేసి దీపం వెలిగించుకొనేసి తులసి కోట దగ్గర కొంతసేపు అలా కూర్చొనేసి ఉంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. అలానే ఇంకా గుడికి వెళ్ళాలి అంటే పాప నిద్ర లేచింది. నేను కూడా వస్తాను నీతోటి పుట్టకు పాలు పోస్తాను అని చెప్పేసి మా అమ్మాయి కూడా వస్తాను అంటే కొంతసేపు అలా బయట క్లైమేట్ను ఆహ్వాదిస్తూ ఉన్నాను. బ్రహ్మముహూర్త సమయంలో రోజు నిద్రలేస్తారా అక్క అని చాలామంది క్వశ్చన్స్ వేశారు. బ్రహ్మముహూర్త సమయంలో నిద్ర లేస్తారా అంటే నైంటీ పర్సెంట్ లేస్తానని చెప్తాను, ఒక టెన్ పర్సెంట్ లేయనని చెప్తాను. అది ఎందుకు ఏంటి అనేది తర్వాత చెప్తాను. ఇప్పుడైతే పూజకు వెళ్ళటానికి కావాల్సిన సామాన్ అన్నింటినీ సిద్ధం చేసుకున్నాను. మనం ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో అదే విధంగా దేవునికి అన్ని అరేంజ్మెంట్స్ అనేవి చేసుకుంటాము. అంతేకాకుండా ఈరోజు మనం పుట్టకు వెళ్తున్నాం కాబట్టి స్పెషల్గా అస్త్రం అనేది ఇంట్లోనే తయారు చేసుకోవటం కానీ బయట షాప్లో తెచ్చుకోవటం కానీ చేసుకుంటాము. అలానే పుట్టకు వెళ్తున్నాం కాబట్టి దేవునికి కొంచెం నైవేద్యము, అంతేకాకుండా పాలను కూడా పెట్టుకుంటాము. అక్కడ మేము నియర్గా మాకు ఎగ్జాక్ట్గా కొంచెం దూరంలో ఒక పెద్ద టెంపుల్ అయితే ఉంది, గణేష్ టెంపుల్. ఆ గణేష్ టెంపుల్ దగ్గర ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలానే నాగుపాము యొక్క విగ్రహాలు అయితే ఉన్నాయి. అలానే ఇది ఒక పుట్ట టైప్లో ఉన్నది ఇది వరకు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న చీమలు పెట్టిన పుట్టలు మాత్రమే ఉన్నాయి. సరే ఇదే పుట్ట అని చెప్పేసి మేము ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాము. ఈ బండ కింద కొంచెం చిన్నగా పుట్టలాగా హైట్లో ఉంది. సో దాన్ని మా పాప తొంగి మరీ చూస్తుంది, మీకు కూడా ఇది చూపిస్తున్నాను. సో ఈ పుట్ట దగ్గరికి వచ్చేసి ఇక ఈరోజు మేము పూజ అయితే చేసుకుంటున్నాము. నాగుల చవితికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ నాగుపాము పుట్టకు కానీ నాగుపాములు ఉన్న విగ్రహాలకు కానీ పూజ చేయటం వల్ల చాలా మంచిదని మన పురాతన కాలం నుంచి చెప్తూ వస్తున్నారు. కాబట్టి అదే ఆచారాన్ని పాటిస్తూ నేను ఈరోజు అయితే ఇలా గుడికైతే వచ్చేసాను. ఒకవేళ మీకు నాగుపాములు ఉన్న విగ్రహాలు లేకపోయినా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము లేకపోయినా కానీ మీరు శివలింగానికి కూడా పాలు పోయొచ్చు. పాము పడగతో ఉన్న శివలింగానికి కూడా పాలు పోయొచ్చు. అలా లేకపోయినా కానీ ఇంట్లో మీ ఇంట్లో చిన్న శివలింగం ఉన్నా కానీ ఆ శివునికి పాలన అనేది పోసి అభిషేకం చెయ్యొచ్చు. అలా చేసిన మంచి ఫలితం అనేది లభిస్తుంది. అన్నిసార్లు అందరికీ అన్నీ అందుబాటులో ఉండవు కాబట్టి అందుబాటులో ఉండే విధంగా మీరందరూ పూజ చేసుకోవచ్చు. నాగుపాములకు పూజ చేయటం అనేది చాలా పురాతనమైనది. అంతేకాకుండా కుజదోషం, నాగదోషం, పిల్లలు లేని వాళ్ళు కూడా ప్రత్యేకంగా నాగుల చవితికి కానీ నాగుపాము పుట్టకు కానీ వారాల తిథిగా పూజలు అనేది చేస్తూ ఉంటారు. గుడికి మా అమ్మాయిని తీసుకునేసి వెళ్ళాను. నేను ఫస్ట్ ఎలా చేశానో చూసింది, ఆ తర్వాత నేను కూడా ఇలానే చేస్తానని చెప్పేసి ఇంకా అలానే చేస్తుంది.
ఏదైనా మనల్ని చూసే పిల్లలు నేర్చుకుంటారు అంటారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. మనం ఏ పని చేసినా కానీ పిల్లలు అదే పనిని చాలా తొందరగా క్యాచ్ చేస్తారు. మనమన్నా అంత తొందరగా క్యాచ్ చేయలేం, కానీ మన పిల్లలు చాలా తొందరగా క్యాచ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇలా నాగుపాము పుట్టకు కానీ, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలకి కానీ, నాగుపాము యొక్క విగ్రహాలకు కానీ ఇలా పాలను మూడు సార్లు అయితే పోయాలి. ఇలా మూడు సార్లను పాలు పోసిన తర్వాత మన మనసులో ఉండే కోరికను దేవునికి చెప్పుకొనేసి కొంచెం సేపు అక్కడ కూర్చునేసి మనము ఇంటికైతే తిరిగి రావచ్చు. నేను ప్రజెంట్ అయితే అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇంకా నాగుపాము ఉండే విగ్రహాలకు పూజ చేసుకునేసి ఆ తర్వాత మీకు ఇందాక చూపించాను కదా పుట్ట అని, ఆ పుట్ట దగ్గర ప్రశాంతంగా కూర్చునేసి మన ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో నీట్గా ఇల్లు మొత్తం అలికి అలా నీట్గా ఎలా అయితే పూజ చేసుకుంటామో అలానే ఆ పుట్ట దగ్గర నీట్గా క్లీన్ చేసుకునేసి ముగ్గు పెట్టేసుకునేసి ఆ తర్వాత దేవునికి దీపం వెలిగించుకునేసి ఆకు ఒక్క వీటన్నిటిని తాంబూలం ఇచ్చేసి పూలు పెట్టుకొనేసి పూజ అనేది చేసుకుంటున్నాను. నాకు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. దేవుని దగ్గరికి మనం వెళ్ళేది ప్రశాంతత కోసము. ఆ ప్రశాంతత మనకు లభించింది అంటే ఎక్కడ లేని ఆనందం. గుడికి వెళ్ళినందుకు చాలా ప్రశాంతంగా ఉదయాన్నే అక్కడ శుక్రవాతం పెట్టడంతో చాలా ప్రశాంతంగా దేవునికి పూజ అయితే చేసుకున్నాను. సో పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత విగ్రహం చుట్టూ పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు కానీ ఐదు ప్రదక్షిణలు కానీ చేద్దామని చెప్పేసి ప్రదక్షిణలు చేస్తున్నాను. నాతో పాటు మా అమ్మాయి కూడా ఈ విధంగా ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంది. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్లో మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలపండి. మీ సమాధానాలు నెక్స్ట్ వీడియోలో చెప్పటానికి, డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.